NAMASKRUTHI YouTube ఛానల్కి స్వాగతం చెప్తూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయవలసిందిగా కోరుతున్నాం. నాలుగు వైపులా సముద్రం చేత చుట్టబడినటువంటి భూమండలాన్ని గొప్ప మహోన్నత సామ్రాజ్యంగా చేసుకొని పరిపాలిస్తున్న కోసలరాజు అయిన ఆ భగీరథుడు తన ప్రజలకు సుభిక్షంగా గొప్ప పరిపాలన అందిస్తూ తన సగరపుత్రులైనటువంటి పితృదేవతలు పాతాళలోకంలో తపస్సు చేసుకుంటున్నటువంటి కపిల మహర్షి తపస్సును భగ్నం చేసిన 60,000 మంది సగరపుత్రులను తన కోపాగ్నికి భస్మం చేసి బూడిద రాసులుగా పాతాళాన పడివేసిన ఆ సగరపుత్రుల ఆత్మను శాంతింపచేయడానికి ఆ భగీరథుడు ఆ నింగినున్న గంగను తీసుకొచ్చి భస్మరాసులను తడిపి తపస్సు ద్వారా అది సాధించాలని తన రాజ్యభారాన్ని సామంతులకు అప్పజెప్పి తన పితృదేవతలకు సద్గతి కలిగించి స్వర్గప్రాప్తిని చేకూర్చే విధంగా తపస్సు చేయాలని భావించి భగీరథుడు గోకర్ణ క్షేత్రానికి తపస్సు చేయడానికి బయలుదేరుతాడు. ఆ గోకర్ణ క్షేత్రంలో భగీరథుడు గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ రాయిలాగా ఒక్కడే ఆ పర్వతాల మధ్య చేతులెత్తి నమస్కరించి ఒంటికాలి బొటనవేలి మీద ఘోరమైన 1000 సంవత్సరాల తపస్సు చేస్తాడు. రెండు చేతులు జోడించి భగీరథుడు వినమ్రతతోటి వినయంతో నమస్కరించి ఆ బ్రహ్మదేవుణ్ణి, ఓ బ్రహ్మదేవా, నాకు రెండు వరాలు ప్రసాదించు అని కోరుతూ మొదటి వరంగా తన సగరపుత్రులైన పితృదేవతల భస్మరాసులను ఆ ఆకాశగంగ చేత తడిపి వారికి పుణ్యగతులు కలిగించి స్వర్గప్రాప్తి కలిగించాలని వేడుకుంటూ ఆ భగీరథుడు ఆ బ్రహ్మదేవుణ్ణి రెండవ వరంగా తన వంశాన్ని వృద్ధి చేసేటటువంటి గొప్పనైనటువంటి పుత్రుని ప్రసాదించమని వేడుకుంటూ భగీరథుడు ఆ బ్రహ్మదేవుణ్ణి వినయంగా కోరుతాడు. ఆ విధంగా భగీరథుడు కోరగానే ఆ బ్రహ్మదేవుడు ఈ విధంగా అన్నాడు: ఓ పుణ్యాత్ముడా, నీ వంశాన్ని పెంచేవాడు తేజస్సు కలవాడు నీకు కుమారుడిగా జన్మిస్తాడు. కానీ దివ్య లోకాలలో ప్రవహించే ఆ ఆకాశగంగ భూమిపై పడితే పరమశివుడు తప్ప ఈ భూమండలం భరిస్తుందా? కాబట్టి నీవు ఆ పరమశివుని కోసం తపస్సు చెయ్యి ఓ భగీరథ అని అంటాడు.
ఆ బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా భగీరథుడు తన ఒంటికాలు బొటనవేలుపై నిలుచొని భక్తితోటి తన హృదయాన్ని పద్మంగా చేసుకొని శివుని కొరకు ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఓ భగీరథ, నీ యొక్క తపస్సును నేను మెచ్చాను. నీవు కోరినట్లుగా నేను ఆ ఆకాశగంగను నా తలపై ధరిస్తాను, ఆ గంగ ప్రవాహాన్ని నేను భరిస్తాను అని చెప్పగా ఆ భగీరథుడు సంతోషించి ఆ శంకరునికి మొక్కి నమస్కరించి మనసులో ఆనందపడతాడు. భగీరథుని తపస్సును మెచ్చిన గంగాదేవి ప్రత్యక్షమై, ఓ భగీరథ, నీ కోరికను నేను నెరవేరుస్తాను. కానీ ఈ భూలోకంలో నా ప్రవాహ వేగాన్ని భరించగలిగినటువంటి నాదుడెవరు అనగా, అప్పుడు ఆ బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా భగీరథుడు శివుణ్ణి వేడుకొనగా ఆ ఆకాశగంగ శివుని జటాజూటం పైన పడుతుంది. అప్పుడు ఆ శివుని యొక్క జటాజూటం మీద పడుతున్న ఆ గంగా ప్రవాహం అత్యంత వేగంగా ఎవరూ కూడా తట్టుకోలేనంత విధంగా ఆ గంగాదేవి తన ప్రవాహ వేగాన్ని పెంచుతుంది. నన్ను నా వేగాన్ని ఈ శివుడు భరించగలడా అని అహంకారంతో ఉంటున్న సందర్భంలో ఆ అందమైన దృశ్యాన్ని చూడడానికి ఆ ఇంద్రాది సకల దేవతలందరూ కూడా ఆకాశంలో తమ విమానాలతో చూస్తూ ఉంటారు. ఆ విమానాలలో వచ్చిన దేవతా విమానాలు ప్రసరింపజేసే కాంతి 1000 సూర్యులు ఒకేసారి ఉదయించి ప్రకాశవంతమైనటువంటి వెలుగులను ప్రసరింపచేస్తున్నట్లుగా ఆ ఆకాశగంగ శివునిపై పడుతున్న దృశ్యాన్ని చూడడానికి వచ్చిన దేవతల విమానాల కాంతులు మిరిమిట్లు గొలుపుతూ ఆకాశాన్నంతటినీ సూర్యులందరూ ఒకేసారి ఉదయించి ఆకాశాన్ని దేదీప్యమానమైనటువంటి వెలుగులతో పునీతం చేస్తున్నట్లుగా గొప్పనైనటువంటి కాంతి వెదజల్లుతున్నట్టు కనిపిస్తుంది. ఆ ఆకాశగంగ అహంకారాన్ని గ్రహించిన శివుడు తన జటాజూటంలో బంధించి గంగను తన అహంకారాన్ని తొలగించే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఆ అహంకారం తొలగించుకున్న ఆ గంగాదేవి దేవతల యొక్క కోరిక మేరకు ఆ పరమశివుణ్ణి వేడుకొనగా ఈ యొక్క భగీరథుని యొక్క కోరికైన సగర పుత్రుల యొక్క భస్మరాశులను తడిపి వారికి స్వర్గప్రాప్తి కలిగించాలి అనే ఆ ప్రయత్నం వృధా కానివ్వకు ఓ మహాశివ, మహాదేవ, ఓ పరమేశ్వర అనగా ఆ పరమేశ్వరుడు అప్పుడు తన జటాజూటంలో బంధించబడిన గంగను తన జటాజూటం నుంచి విడుదల చేస్తాడు. ఆ విధంగా గంగాదేవి జటాజూటం నుంచి హిమాలయ పర్వతాలలో ఆ విధంగా పడుతూ భూమిని తాకి ఆ హిమాలయ పర్వతాలలో మానస సరోవరంలో ఆ భూమిని తాకి పావనం చేస్తుంది. ఆ విధంగా గంగాదేవి ప్రవహించుకుంటూ జటాజూటం మీద నుంచి హిమాలయ పర్వతాల నుంచి ఆ భగీరథుని వెంట బయలుదేరుతుంది. శివుని జడల నుండి విడివడినటువంటి ఆ గంగానది 7 పాయలుగా మారి బాసుర హ్లాదిని, పావని, నందిని అనే 3 పేర్లతోటి మహానదులుగా ఇంద్రుడు పాలించే తూర్పు వైపుగా ప్రయాణం చేస్తాయి. సీత, సుచక్షువు, సింధువు అనే 3 పేర్లతోటి ఆ గంగానది పశ్చిమ దిశ వైపు ప్రయాణం చేస్తుంది. ఏడవదైనటువంటి గంగా ప్రవాహం ఆ భగీరథుని వెంట ప్రయాణమవుతూ ఆ నదిని చూస్తే ఒక కూతురు తన తండ్రి అడుగుల వెంట ఎలా అయితే ప్రయాణమవుతుందో అలా ప్రయాణమవుతుంది గంగానది. ఆ పరమశివుడి యొక్క జటాజూటం నుంచి హిమాలయ పర్వతాల నుంచి భూమిని తాకిన పరమ పవిత్రమైన గంగానది చాలా పవిత్రమైనది, పునీతమైనదని భావించిన ముల్లోకాలలో ఉన్న దేవతలందరూ ఇంద్రునితో సహా ఆ గంగానది స్నానానికి ఆ గంగానదికి వస్తారు. ఆ విధంగా గంగానదిలో స్నానం చేసి ఆ దేవతలందరూ కూడా పునీతులవుతారు. ఆ విధంగా గంగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుండగా ఆ మార్గ మధ్యలో జాహ్నవుని యొక్క రాజ్యక్షేమం కొరకు జాహ్నవుడు యజ్ఞం చేస్తే ఆ యజ్ఞవాటికను ముంచివేస్తుంది ఆ గంగానది ప్రవాహం. ఆ విధంగా జాహ్నవుని సామ్రాజ్యాన్ని తన వరదలతోటి ముంచెత్తుతుంది, సామ్రాజ్యమంతా బీభత్సం సృష్టిస్తుంది. అప్పుడు ఆ జాహ్నవుడు గంగపైన కోపగించుకొని ఆ కోపంతో అగస్త్యుడు దాహంతో సప్త మహాసముద్రాలని ఏ విధంగా అయితే తాకి ఆ సముద్రాలను ఎండగొట్టాడో ఆ విధంగా జాహ్నవుడు గంగను తాగుతాడు, తన ప్రవాహాన్ని ఆపుతాడు. ఆ విధంగా జాహ్నవుడు చేసినటువంటి ఆ గంగా ప్రవాహ అడ్డంకిని సకల దేవతలందరూ కూడా వేడుకొని జాహ్నవుని ఆ గంగని విడవవయ్యా అనగా గంగ విడివడగా గంగానది ఆ భగీరథుని వెంట పరుగు తీసుకుంటూ అడుగుల వెంట ప్రయాణించుకుంటూ ఆ పాతాళ లోకానికి బయలుదేరుతుంది. ఆ విధంగా జాహ్నవుడి నుండి విడివడిన గంగానది జాహ్నవి అనే పేరుతోటి భగీరథుని వెంట పాతాళ లోకానికి చేరుకుంటుంది. ఆ పాతాళ లోకంలో తన యొక్క పితృదేవతల భస్మరాశులను చూసిన భగీరథుడు చలించిపోయి బాధపడతాడు. ఆ బాధతోటి ఆ భగీరథుడు తన పితృదేవతల యొక్క భస్మరాశులను తడిపి తన వారికి పుణ్యలోకాలు కలిగించమని గంగను వేడుకుంటాడు, నమస్కరిస్తాడు.
ఆ భగీరథుని కోరికను మన్నించిన గంగానది ఆ పితృదేవతల భస్మరాశులను తడుపుతుంది. ఆ విధంగా ఆ తడిసినటువంటి భస్మరాశులు వారి యొక్క ఆత్మలు శాంతించి వారికి సద్గతి కలిగే విధంగా ఆ భగీరథుని ప్రయత్నం అనేది ఆ గంగానది ప్రవాహం వాటిని తడపడంతో పరిసమాప్తి అవుతుంది. ఆ సందర్భంలో ముల్లోకాలలోనూ పుణ్యనది అయిన పావనమైనటువంటి ఆ గంగానది జలాలలో ఈ యొక్క 60,000 మంది సగరపుత్రుల యొక్క భస్మరాశులను తడవడం వల్ల ఆ భగీరథుని యొక్క ప్రయత్నం సఫలీకృతమైంది, తన యొక్క జన్మ సార్థకత చెందింది అని భావించుకున్నటువంటి భగీరథుడు ఈ మూడు లోకాలలో కూడా ఆ గంగానది పరమోత్తమమైనది, పుణ్యమైనది. ఆ పుణ్యనదిలో కలిసినటువంటి భస్మరాశులు వారి ఆత్మలు శాంతించి సద్గతి పొందే విధంగా, వారు పుణ్యలోకాలు పొందే విధంగా, స్వర్గానికి చేరుకునే విధంగా ఆ గంగానది కలిసినటువంటి భస్మరాశులు ఏ నరుడి అయితే చెందుతాయో ఆ నరుడు వాళ్ళు ఆ స్వర్గంలో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటారు అని, వారి ఆత్మలు స్వర్గానికి ఏగుతాయని ఈ యొక్క గంగానది యొక్క మహత్యం ద్వారా మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే ఆ గంగానదిలో ఈ భస్మరాశులు కలిసినాయో వారి ఆత్మలు దేవతా విమానాలలో స్వర్గానికి చేరుకోవడం జరుగుతుంది. ఆ విధంగా భగీరథుని యొక్క పితృదేవతల యొక్క ఆత్మలు దేవతా విమానాలలో స్వర్గానికి చేరుకున్నాయి. భగీరథుడు చాలా సంతోషించాడు. బ్రహ్మ దేవతలందరితో కలిసి వెళ్ళి భగీరథునితో ఇలా అంటారు: ఓ భగీరథ, నీవు సాధించిన ఈ ప్రతిజ్ఞా తపస్సుని నీ పూర్వీకులు ఎవ్వరూ కూడా సాధించలేనిది. నీవు చేసిన ఈ ఘోరమైనటువంటి తపస్సును చూసి సమస్త దేవతలందరూ నిన్ను కీర్తిస్తున్నారు. దేవతల మేలు కొరకు ఆనాడు కుంభసంభవుడైనటువంటి అగస్త్యుడు సప్త సముద్రాలలో ఉన్న నీటిని తాగినాడు. అవి ఈరోజు ఎండిపోయి ఉన్నవి. నీ తపోఫలం వల్ల ఆ ఆకాశగంగ భూమి మీదికి తీసుకొచ్చి ఆ నీటి చేత సముద్రాలను నింపినావు. కాబట్టి నీ పితృదేవుడైన సగరుని పేరు మీద ముల్లోకాలలో కూడా సముద్రాలు సాగరుడనే పేరుతో పిలువబడతాయి. ఈ భూమి మీద నీరు ఉన్నంతకాలం నీ పితృదేవతలు స్వర్గంలో నివసిస్తారు అని బ్రహ్మదేవుడు ఆ భగీరథుని ఆశీర్వదించి నీవు ఎల్లకాలం కీర్తించబడతావు అని చెప్పి అదృశ్యమవుతాడు బ్రహ్మదేవుడు.